Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక విషయాలను ప్రభా మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రినైనా, ఈ దినం ప్రభా మీరు మాకు అందించబోతున్న వాక్య భాగాన్ని బట్టి కూడా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, నీ ఆత్మ సహాయం మాకు దయచేయండి. నీ వాక్యపు లోతైన విషయాలను అర్థం చేసుకునే జ్ఞానమును మాకు దయచేయమని అడుగుచున్నాం. తండ్రి దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఇదిగో నైనా తండ్రి నైనా, మరి వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 17వ అధ్యాయం 13 నుండి 15 వచనములు. మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇంట నుండి కీడు తొలగిపోదు. కలహారంభం నీటి గట్టున పుట్టు ఊట వివాదం అధికం కాక మునుపే దాన్ని విడిచిపెట్టుము. దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చువాడు, నీతిమంతులు దోషులని తీర్పు తీర్చువాడు, వీరిద్దరును యెహోవాకు హేయులు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 13వ వచనం ఒక చాలా తీవ్రమైన న్యాయ సిద్ధాంతాన్ని చెబుతుంది. రుణం లేకపోయినా ద్రోహం చేసేవారి గురించి దేవుని దృష్టికోణం. ఎవరైనా మనకు సహాయం చేసినప్పుడు లేదా మనతో మంచిగా వ్యవహరించినప్పుడు వారికి మనం తిరిగి వారికి హాని చేయడం అతి దుర్మార్గమైన పనిగా పరిగణించబడుతుంది. ఇది కేవలం కృతజ్ఞతాహీనత మాత్రమే కాదు, నింద, నీయమైన అప్రతిష్ఠకరమైన ప్రవర్తన. అలాంటి దుష్ట మనిషి జీవితంలో శాంతి ఉండదు. అతని ఇంటిలో, కుటుంబంలో, వృత్తిలో ఎక్కడైనా కీడు వెంటాడుతుంది. అది శాపంగా మారుతుంది. ఆయన చేసిన ద్రోహానికి ప్రతిఫలం దైవ న్యాయ ప్రకారం అతనికి చేరుతుంది. సమూయేలు 2వ గ్రంథం 15వ అధ్యాయంలో అహీతోపెలు గురించి చదువుతాం. దావీదు రాజుకు స్నేహితుడిగా, సలహాదారుడిగా ఉండే అహీతోపెలు చివరికి దావీదుకు ద్రోహం చేశాడు. అతని కుమారుడు అబ్షాలోముకు మద్దతు ఇచ్చాడు. అయితే ఆ ద్రోహానికి దేవుని న్యాయం వెంటనే పనిచేసింది. అహీతోపెలు తన జీవితాన్నే కోల్పోయాడు. అతని కుటుంబం అపవాదికి గురైంది. దేవుడు న్యాయమైన వాడు. మనకు మేలు చేసిన వారికి కృతజ్ఞత చెప్పకపోయినా కీడు మాత్రం చేయకూడదు. వారికి మేలుకు ప్రతిగా కీడు చేయడం దేవుని దృష్టిలో చాలా తీవ్రమైన పాపం. మనం సహజంగా క్షమించేవారిగా, కృతజ్ఞతతో నడిచేవారిగా ఉండాలి. లూకా సువార్త 6వ అధ్యాయం 27వ వచనంలో, మీ శత్రువును ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడని యేసు చెప్పిన మాదిరిని అనుసరిద్దాం. ఇక 14వ వచనం కలహం యొక్క స్వభావాన్ని, పరిణామాన్ని హెచ్చరించేది. చిన్న విషయాన్ని పట్టుకొని వాగ్వాదం చేయడం ఎంత ప్రమాదకరమో దీని ద్వారా బోధపడుతుంది.
ఓ చిన్న లోపం ఉన్న ఆనకట్టలో నీరు చిన్న రంధ్రం గుండా పోతూ ఉంటే అది మొదట చిన్నదిగా అనిపించవచ్చు. కానీ ఆ లోపాన్ని నిర్లక్ష్యం చేస్తే మాత్రం అది క్రమముగా పెద్ద రంధ్రంగా మారి పూర్తి ఆనకట్టను కూల్చివేయగలదు. అదేవిధంగా ఒక చిన్న కలహం, చిన్న మాటల తేడా మౌనంగా అణిచివేయకపోతే అది పెద్ద వివాదంగా విడిపోయే సంబంధంగా మారిపోతుంది. కాబట్టి వివాదం అధికం కాక మునిపే దానిని విడిచిపెట్టాలి. ఇది ఒక బోధన. వివేకముతో, వినయముతో ముందుగానే వాగ్వాదాన్ని ఆపేయమని, చిన్న గొడవే పెద్ద దెబ్బకు దారితీస్తుందని దేవుడు హెచ్చరిస్తున్నాడు. శాంతిని తీసుకొచ్చేవాడు బుద్ధిమంతుడు, గొడవలు వదిలేసేవారే నిజమైన తెలివైన వాళ్ళు. ఆదికాండం 13వ అధ్యాయంలో అబ్రాము మరి అతని మేనల్లుడు లోతు మధ్య, గొర్రెల కాపరుల మధ్య గొడవలు మొదలయ్యాయి. అప్పుడు అబ్రాము గొడవ పెరక్కముందే శాంతియుతంగా స్పందించి, మన మధ్య అనగా నా కాపరుల మధ్య, నీ కాపరుల మధ్య కలహం కలగకూడదు, మన బంధువులం అని అనడం వల్ల గొడవ ఆగిపోయింది. ఇక వివాదం అధికమయ్యే ముందు దాన్ని విడిచిపెట్టిన జ్ఞాన ఉదాహరణ. మన హృదయాలలో గర్వం, కక్ష, కోపం ఉంటే కలహాలు సహజంగానే వస్తాయి. కానీ దేవుని సంతానంగా మనం శాంతికి సాధనమవ్వాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనంలో యేసయ్య చెప్పారు, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు అని. కాబట్టి దేవుని కుమారులంగా కలహాన్ని వదిలిపెట్టి సమాధానంగా ముందుకు సాగుదాం. ఇక 15వ వచనంలో మనకు దేవుని న్యాయ ధర్మంపై గొప్ప పాఠం ఉంది. ఈ వచనం దైవ న్యాయ సూత్రాన్ని స్పష్టంగా వివరించేది. దేవునికి న్యాయమైన తీర్పు ఎంతో ముఖ్యమైనది. ఆయనకు తప్పును సవరణ చేయటము, నీతిని అపహాస్యం చేయడము అసహ్యమైనవి. 14 వచనం చివరి భాగంలోని దుష్టులను నిర్దోషులని తీర్పు తీర్చువాడు అంటే ఖచ్చితంగా పాపం చేసిన వారిని మన్నించి వారికి శిక్ష పడకుండా విడిపించడం. ఇది దేవుని దృష్టిలో అప్రియమైన చర్య. ఎందుకంటే అది ఇతరులకు చెడు ఉదాహరణగా మారుతుంది మరియు న్యాయం తప్పినట్లు అవుతుంది. నిర్దోషులను దుష్టులని తీర్పు తీర్చుట అంటే అపరాధం చెయ్యని మనుషుల్ని జాగ్రత్త లేకుండా లేదా స్వార్థంతో శిక్షించటం పూర్తిగా తప్పు, అన్యాయం మరియు దుర్మార్గం అని అర్థం. దేవుడు న్యాయస్వరూపుడిగా ఈ రెండు చర్యలకు వ్యతిరేకంగా ఉన్నాడు. ఆయన సత్యాన్ని ప్రేమించేవాడు. ఆయన తీర్పులు పరిశుద్ధమైనవి. న్యాయాన్ని వక్రీకరించేవారు ఆయన దృష్టిలో అసహ్యకరులు. న్యాయము, సత్యము ఇవన్నీ దేవుని స్వభావాన్ని ప్రతిబింబిస్తాయి. మనం కూడా ఆయన బిడ్డలుగా మన మాటల్లోనూ తీర్పులోనూ నిజాయితీగా ఉండాలి. రాజులు మొదటి గ్రంథం 21వ అధ్యాయంలో నాబోతు తన తోటనివ్వడానికి నిరాకరించగానే ఆహాబుతో కలిసి యెజెబెలు అబద్ధపు సాక్ష్యాలతో నాబోతును దోషిగా తీర్పు తెప్పించి అతని ప్రాణం తీసింది. దుష్టులైన వారు నిర్దోషుని దోషిగా తీర్పు తీర్చారు. దేవుడా దుర్మార్గాన్ని తట్టుకోలేక చివరికి వారి ఇంటిపై తీర్పును ప్రకటించాడు. మన మాటలు, తీర్పులు, నిర్ణయాలు దేవుని ముందు బాధ్యతాయుతంగా ఉండాలి. మనం ఇతరులపై తీర్పు చేసేటప్పుడు వాస్తవం, న్యాయం, ప్రేమతో నిర్ణయించాలి. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి దినం ప్రభా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైనటువంటి హెచ్చరికలను ఇస్తున్నారు. అనేకమైనటువంటి ప్రభా తండ్రి సత్యాలు మాకు బోధిస్తున్నారు. లోతైన విషయాలు మాకు వివరిస్తున్నారు. తండ్రి, దైవదైన జీవితంలో ప్రభా తండ్రి ఎక్కడ మేము తొట్టుపడుతున్నామో అక్కడ ప్రభా తండ్రి సరిచేస్తూ ఉంటున్నారు. మేము పడిపోకుండా జాగ్రత్తగా నిలబడటానికి నీ వాక్యపు తండ్రి సహాయమును అందిస్తున్నారు. నీ ఆత్మ నడిపింపును మాకు అనుగ్రహిస్తున్నారు. అందుకనే ప్రభా ఇంకను సజీవ లెక్కలో ఉండి నిన్ను స్తుతించగలుగుతున్నాం. అయ్యా, ఈరోజు ఈ విధంగా వాక్యం వినగలుగుతున్నామంటే అది కేవలం నీ కృప తప్ప మరేది కాదు. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు ప్రభువా. తండ్రి, మాకు మేలు చేసిన వారిని మేము ఎన్నడే కానీ ఎప్పుడు గౌరవించగలిగిన హృదయాన్ని మాలో నింపుమని అడుగుచున్నాం తండ్రి. దేవా, కృతజ్ఞతాహీనులుగా కాకుండా, కృతజ్ఞత లేకుండా కీడుతో స్పందించి అపకృత స్వభావం మాలో ఉండకుండా మమ్మల్ని కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. దుష్టతను క్షమించగల వాడిగా, నీతి మార్గం నడిచే వారిగా ఉండినట్లు మమ్మల్ని మార్చమని అడుగుచున్నాం తండ్రి. నీ కృప దయచేయమని అడుగుచున్నాం ప్రభా. తండ్రి, మా మనసును నీ శాంతితో నింపండి నాయన. లోకమిచ్చే శాంతి మాకు అక్కర్లేదు, నీ శాంతి మాకు కావాలి నాయన. చిన్న విషయాలను పట్టుకొని గొడవ చేయకుండా శాంతితో స్పందించే హృదయాన్ని మాలో ఏర్పరచమని అడుగుతున్నాం. అది నువ్వు మాత్రమే చేయగలవు, సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. కలహం అధికం కాకముందే దానిని విడిచిపెట్టే జ్ఞానాన్ని మాకు ఇవ్వండి తండ్రి. అబ్రహాము గారి వలె తండ్రి జ్ఞానం కలిగి నడుచుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ శాంతికి సాధనమవుతూ మా మాట ఇతరులకు కృప కలిగించినట్లు నడిపించమని వేడుకుంటున్నాం మా దేవా. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. నువ్వు న్యాయంగా నిత్యము ప్రేమించేవాడివి తండ్రి. మా నడకలలోను, మా మాటలలోను, మా నిర్ణయాలలోను న్యాయం మరియు దయ కలిగి ఉండినట్లు మమ్మల్ని మార్చమని అడుగుచున్నాం ప్రభా. తండ్రి, దుష్టులను సమర్థించకుండా, నిర్దోషులను నిందించకుండా నీ చిత్తానికి అనుగుణంగా తీర్పు చెప్పగల డిస్క్రిమినెంట్ మాకు ఇవ్వండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రము తండ్రి. నీ తీర్పు మమ్మల్ని నడిపించున్నట్లు నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపుమని అడుగుచున్నాం ప్రభా. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతి కాంక్షణీయుడా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రభువా తండ్రి, మా హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచండి ప్రభా. మేము ఎవరిని చూసినా సత్యముతో నీ దృష్టితో చూడగలుగున్నట్లు మాకు జ్ఞానం ఇవ్వండి నాయనా. న్యాయాన్ని వక్రీకరించే ప్రతి మోహాన్ని మాల నుండి తొలగించమడుగుచున్నాం. నీ సత్యం నందే నిలబడే మనిషిగా మమ్మల్ని తయారు చేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు తండ్రి, వారి యొక్క అవసరతలన్నీ కూడా ఎరిగి ఉన్న దేవుడవు తండ్రి. అయినా తండ్రి, ఈ వాక్యము వారి జీవితం నూరంతలుగా ఫలించుటకు నీ కృప దయచేయండి. అనేక మందికి ఈ సువార్తమానం చేరుటకు నీ కృప దయచేయండి. అనేక మంది జీవితాలలో వెలుగు నింపబడుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం.
దేవా, ఎంతమంది అయితే నాయనా ఇదిగో ప్రభా తండ్రినైనా మరి సమస్యలో ఉంటున్నారు. అది ఏ పాటి సమస్య అయినా, గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, అయ్యా నానావిధ రోగం చేత బాధపడుతున్న బిడ్డలు, జైల్లో మగ్గుతున్న వారు, మానసికమైనటువంటి రోగంతో ఉన్నటువంటి వారు, అయ్యా తండ్రి వ్యసనాలలో ఉన్నటువంటి వారు, ఎలా తండ్రి బంధకాలు ఉన్నటువంటి వారు, ప్రతి ఒక్కరిని అయ్యా తండ్రి మీరు విడిపించండి, కృప చూపించమడుగుచున్నాం. అప్పులైన కాడిని విరగొట్టమడుగుచున్నాం. దేవానికి స్తోత్రములు. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్బలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పాలన అందించుట నీ కృపతో తండ్రినైనా ఈ పరలోక జ్ఞానంతో నింపమడుగుచున్నాం తండ్రి. అయ్యా నీ బిడ్డలను కాపాడని న్యాయము ధర్మము తండ్రినైనా చక్కగా జరుగుట కృప చూపించమని అడుగుచున్నాం. దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, వృద్ధులు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటుండగా వారు కూడా సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీవే మా దేవుడు, మా రక్షకుడు, విమోచకుడు, మా ప్రాణప్రియుడు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఎనపలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.